హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న వెడ్నెస్డే కదా, సో ఐసీసీ టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది. సో కొన్ని కొన్ని అనూహ్యమైన ఫ- ఫలితాలు అయితే చోటు చేసుకున్నాయి. సో ఎలా జరిగాయి, ఎలాంటి ఫలితాలు వచ్చాయి అనేది మనం చూద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్, నెంబర్ వన్ జో రూట్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంటూ వస్తున్నాడు. Number two Harry Brook, number three Yashasvi sorry మా Kane Williamson, number four Yashasvi Jaiswal, number five Daryl Mitchell, number six Rishabh Pant తన స్థానాన్ని కాపాడుకున్నాడు. యశస్వి జైస్వాల్ అయితే రెండు స్థానాలు దిగజారి ఫోర్త్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో తర్వాత నెంబర్ సెవెన్ కమిందు మెండిస్. కమిందు మెండిస్ గత వారంలో మీరు చూస్తే నైన్త్ ప్లేస్లో ఉన్న మెండిస్ రెండు స్థానాలు మెరుగై పైకొచ్చాడు. అండ్ నెంబర్ ఎయిట్ వచ్చేసి Steve Smith, number nine Saud Shakeel and ten Temba Bavuma. Allrounders ఆల్రౌండర్స్లో ఎప్పుడు అశ్విన్, జడేజా టాప్లో ఉండేవాళ్ళు. సో ఈసారి అది కాదు. So number one Jadeja, number two Marco Jansen, yes exactly, number three Ravichandran Ashwin ఒక స్థానాన్ని దిగజారాడు. Number four Shakib Al Hasan, number five Mehidy Hasan Miraz, number six Jason Holder, number seven Joe Root, number eight Axar Patel, number nine Pat Cummins and ten Chris Woakes. Bowlers number one Jasprit Bumrah తన స్థానాన్ని తాను పదిలం చేసుకున్నాడు ఈ వారం కూడా. Number two Kagiso Rabada, number three Josh Hazlewood, number four Ravichandran Ashwin, number five Pat Cummins, number six Ravindra Jadeja, number seven Nathan Lyon, number eight Prabath Jayasuriya and number nine number nine వచ్చేసి mat Marco Jansen and ten Matt Henry. So ఇవి ఫ్రెండ్స్ ఈ వారం యొక్క టెస్ట్ ర్యాంకింగ్స్. ఎలాంటి అనూహ్యమైన మార్పులు చేశారు, మీకు ఎలా అనిపించింది ఈ వారం టెస్ట్ ర్యాంకింగ్స్? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop. Stop.